బస్వాపూర్ గ్రామ ప్రజలతో కోహెడ ఎస్ఐ పి అభిలాష్ గ్రామంలో గల సమస్యలు, వాటిని ఎలా పరిష్కారం చేసుకోవాలి అనే విషయంలో మాట్లాడుతూ పరిష్కరించగలిగే సమస్యలు ఉంటే ఇక్కడికిక్కడే పరిష్కారం చేస్తామని తెలిపారు. మరియు వారి యొక్క సమస్యలపై అడిగి తెలుసుకోవడం జరిగింది. మరియు డ్రగ్స్ నిర్మూలించడం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మా వంతు ప్రయత్నం చేస్తున్నామన్నారు. మీ వంతు కృషిగా డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు విక్రయిస్తున్న అటువంటి వ్యక్తుల సమాచారం అందించాలని కోరారు. మహిళల భద్రత మరియు ఆన్లైన్ మోసాలపై మరియు యాంటీ డ్రగ్స్ ఎవరైనా చెడుగా మాట్లాడినా ప్రవర్తించినా తల్లిదండ్రులకు చెప్పాలని మరియు వాటి నుంచి ఎలా బయటపడడంపై అవగాహన కల్పించారు. అలాగే అత్యాశకు పోయి సైబర్ క్రైమ్, ఆన్లైన్ మోసాలు, లోన్ యాప్స్కు గురవుతున్నారని వాటి జోలికి పోకుండా ఉండాలని, ఎవరైనా ఆన్లైన్ మోసాలకు గురైతే cyber crime help line number 1930కి సమాచారం ఇవ్వాలని, అలాగే మహిళలకు ఏదైనా ప్రమాదంకు గురైతే, బెదిరింపులకు గురైతే వెంటనే 100 నంబర్కు డయల్ చేయాలని, సోషల్ మీడియా ప్రభావం వలన జరిగే ఇన్సిడెంట్స్ గురించి తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిపారు.